ఫార్మేట్ ఏమైనా ఉన్నదా?
ఇట్లాంటి వర్షం పడితే ఇట్లాంటి.
ఇక్కడ కూడా కొట్టేసి.
అమ్మా, నువ్వు క్లీన్ ఉంచావని కాదమ్మా, నీళ్లు జమ అవుతుంది అంటే దోమలు అవుతాయి. ఆ డబ్బా తీయాలి.
విజయ
రోడ్డుకు నిలబడు.
ఆయనకి ఇస్తే పట్టేస్తారు.
లేదు సార్, ఎండ కొడుతుంది సార్.
ఫీవర్స్ ఏం లేవు కదా? సో నీటి నిల్వలు అట్లాంటివి లేకుండా చేసుకోండి. వాటి దాంట్లో నీటి నిల్వలు ఉంటే దోమలు గుడ్లు పెట్టి పెద్ద దోమలుగా మారుతాయి. సరేనా? కూలర్ తీసేసారా? తీసేసారా?
బోర్లు వేసిండ్రు కదా, కింద నీళ్ళది బోర్లు వేసిండ్రా? ట్రే బోర్లు
బోర్లు
ఖాళీగానే ఉంచిన.
ఇక్కడ సైడ్ వాళ్ళది బోర్.
లోపల ఇది కూలరు తీసేసిన.
నీళ్ళు అయితే తీసేయాలి.
చెట్లకు నీళ్ళు పోస్తారు కదా, చెట్ల దాంట్లో కూడా నీళ్ళు ఎక్కువ పోయకూడదు, తక్కువ పోయాలి. ఎక్కువ పోస్తే మళ్ళీ స్టోరేజ్ ఉంటాయి. ఆ స్టోరేజ్ అంటే దోమలు గుడ్లు పెట్టి మళ్ళీ పెద్ద దోమలు సీజన్ కాబట్టి ఈ సీజన్లో అది అట్లాంటి జాలి పెట్టుకోవాలా, సాయంత్రం కాగానే డోర్లు పెట్టుకోవాలా, ఆల్ అవుట్, దోమల బ్యాటు అట్లాంటి అన్నీ పెట్టుకొని దోమలు కుట్టకుండా చూడాలి.
ఇంకిపోయేటన్ని.
దోమలు కుట్టకుండా ఏం చేయాలా? నీటి నిల్వలు ఉంచకూడదు. కుట్టకుండా ఏం చేయాలా? ఆల్ అవుట్ పెట్టుకోవాలా, డోర్లు పెట్టుకోవాలా. సాయంత్రం పూట దోమలు వచ్చినప్పుడు చీకటి ప్రదేశంలో దోమలు ఉంటాయి, వాటి లేకుండా చూసుకోవాలి. ఓకేనా? ఏమన్నా వస్తే సిస్టర్ని కానీ ఆశాని కానీ సంప్రదించాలి.
సమైక్యత అధ్యక్షురాలిని.
అవునా?
భాగ్యలక్ష్మి నా పేరు.
లేదే, బోర్లు వేయలేదు, కడగలేదు. ఇంట్లో వల్లేరా? నీకు చేత నేను చూపెడతాను, చేతనే వల్లారు కదా.
తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మీ కోడలు ఉంటది కదా, ఏది?
ఒక్క దగ్గర 100 ఇళ్ళు నడుచుకుంటాయి. ఈ ఇంట్లో ఉన్నారు పిల్లలు, ఒకసారి మాట్లాడు ఉన్నాం.
జనవరి నుంచి నడుస్తున్నాయి ప్రైవేట్.
అమ్మాయి ఈడ చెప్తాయి, ఈ దోమలు ఈ నీళ్ళ గుడ్లు పెడితే ఇవి తయారవుతాయి. ఇవి తయారు కావాలంటే కనీసం వారం పడుతుంది. నువ్వు 4-5 రోజులకు ఒకసారి కడిగితే ఇవి కనబడాయి. వారం దాటితే ఇవి మనకు కనబడతాయి. అర్థమైందా? ఇవి పెద్ద దోమలై మీకే కుడతాయి, మాకేం కాదు. చుట్టుపక్కల ఉన్న 100 ఇండ్లకు కుడతాయి ఇవి. వీటితోనే డెంగ్యూ జ్వరం వస్తుంది. మళ్ళీ మీకే లేనిపోని ఖర్చు, హాస్పిటల్
వాటర్ కూడా మంచిగా వస్తలేవు కదా.
మంచిగా వాటర్ వచ్చుడు కాదు మనకు.
వాటర్లో మొత్తం అమ్మ పాకురాని వస్తుంది.
సార్ ఏం చెప్తున్నారు?
నేను చెప్పేది వాటర్ సప్లై
మేము వాటర్ సప్లై చేస్తున్నాం, మేము కాదు, మేము దవాఖాన వాళ్ళం.
నీళ్ళు ఇట్లా నిల్వ ఉంచుకోవద్దు. మేము చెప్పేది మీరు ఇట్లా నిల్వ ఉంచుకోవద్దు.
నువ్వు నిల్వ పెట్టకు, దోమలు పెంచకు.
మూతన పెట్టు.
అంతే.
బోర్లు అన్నీ.
బోర్లే నీకు పనికిరాని బోర్లు
దోమలే నీకే కుడతాయి. నీ ఒక్కదానికే కాదు, నీ చుట్టూ ఉన్న 100 ఇండ్లకు రిస్క్.
ఒకసారి చెప్తాం కదమ్మా.
అయ్యో, మేము వేసి కడిగేసుకుంటాం అన్న.
ఆనంద్, బకెట్ తెప్పించి తీసేపి ఇప్పుడు కుదరదు.
నేను చెప్పిన
అది కూడా ఖాళీ చేయాలమ్మా.
అది తీసేసి పడేస్తాం, అది ఉంచుకో, ఉండండి.
ఎప్పుడు? ఇప్పుడే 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 తీయాల.
అమ్మ ఉండండి కదా, పెద్ద సార్ వచ్చినప్పుడు చెప్తే వినండి.
ఈ గల్లీ మొత్తం డెంగ్యూ జ్వరం వస్తుందమ్మా నువ్వు వేయడం వలన.
మరి తీసేయు తీసేయు.
అది కడుక్కోవాలి కదా, ఎట్లుంది చూడు, మొత్తం నాచి ఉన్నది.
బోర్లు రెండు బోర్లు బకెట్ అమ్మా, చిన్నది దాంతో ఎంతసేపు ఆగుతాం బకెట్.
రండమ్మా, మరి నేను తీస్తున్నా, మీరు ఆడ నిలబడి చూస్తుంటే నాకు అర్థం కాదు.
ఇల్లు మాదమ్మ మీద పోయి అన్నీ అన్నీ అక్కడే పోయి, అక్కడే దగ్గర పోయి చనిపోతారు ఇప్పుడు అక్కడ పోతే.
పోతాయి అలా.
మా పని ఏంటంటే ఆడ నీళ్లు నిలువ ఉంటే ఆడ తయారవుతుంది.
మరి ఇవన్నీ పట్టించుకుంటే అవి కూడా పట్టించుకోరు వార్డు నంబరు.
ఇప్పుడు నువ్వు దీని ఇది పెట్టినావు, దీన్ని మంచిగా బోర్లు వేస్తే కూడా దీని మీద పెడితే లోపల కాదు, ఇట్లా పెడితే చాలు, ఏం కాదు.
లేదా సార్ చెప్పండి. మీరు మేము గడ్డి వీక్కొని మేమే గడ్డి ఇక్కడ పెట్టుకుంటే వార్డు నంబర్ ఉంటే ఎందుకు?
కప్పి పెట్టు,
వాటర్ తీసేయండి అమ్మా, వాటర్ తీసేయండి.
ఇది పారబోసి
ఇప్పుడు తీసేయండి, రాత్రి కాదు, ఇప్పుడు తీసేయాలమ్మా, మా ముందరనే తీసేయాలి.
మేము పోతే మళ్ళీ ఇట్లే ఉంటుందమ్మా. మేము పురుగులు తయారవుతున్నాయి చూడు, ఇవి ఇంకా బాగున్నది. ఇట్లా కప్పి పెట్టాలి. ఇగో ఈడ బట్ట ఉన్నది, కప్పి పెట్టాలమ్మా.
వర్షంకి పురుగులు వస్తాయమ్మా.
ఇది కప్పి పెడితే తయారు.
ఉంచుకోవద్దని చెప్పినా కానీ కొన్ని చోట్ల నిర్లక్ష్యం కనిపిస్తుంది. మంచినీటి నిల్వలు అట్లనే ఉంటున్నాయి. దాంట్లో దోమలు గుడ్లు పెట్టి వాటి సంఖ్య వృద్ధి అయ్యి అవి కుడితే ఇంకా మనకు ఈ జ్వరాలు వచ్చే అవకాశం ఇంకా ఎక్కువగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి చుట్టూ ఏం మంచినీటి నిల్వలు ఉన్నా, కుండీలలో ఉన్నా, పడవేసిన ఖాళీ కొబ్బరి బొండములు కానీ ప్లాస్టిక్ డబ్బాలు అట్లాంటివి ఏమన్నా ఉంటే కంపల్సరీ వాటిని తొలగించాలా. మన ఇంట్లో ఉన్న నిల్వల్ని వారానికి ఒకసారి మనం ఫ్రైడే డ్రైడే అని చేస్తున్నాం. వారానికి ఒకసారి ఆ నీళ్లు పారబోసి శుభ్రం చేసి ఆ డ్రమ్ములను వాటిని ఎండబెట్టినట్టయితే మనకు ఈ లార్వా అనేది చనిపోతుంది, దోమలు ఎక్కువ సంఖ్యలో వృద్ధి కాకుండా ఉంటాయి. అంతేకాకుండా మనకు కంపల్సరీ అయి మంచినీటి నిల్వ ఉంచుకుంటున్నామంటే దాని మీద ఒక మూత పెట్టినా కానీ మనకు ఆ గుడ్లు నీటిలోకి వచ్చే అవకాశం ఉండదు. దీని ద్వారా దోమలు అభివృద్ధి చెందాయి. సో మా వైద్య ఆరోగ్య శాఖ ఎంత చేస్తున్నా ప్రజలు కూడా అంతే అప్రమత్తతతో నుండి ఈ సీజన్లో సహకారం అందించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.